10 సంవత్సరాల కేసీఆర్ పాలనలో తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీసి దిగిపోయిందని మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి ఆరోపించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా హబ్సీపూర్ నుండి దుబ్బాక వరకు నిర్వహించిన కాంగ్రెస్ బైక్ ర్యాలీలో చెరుకు శ్రీనివాసరెడ్డితో కలిసి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి పాల్గొన్నారు. దుబ్బాక పట్టణంలో రోడ్ షో నిర్వహించి స్థానిక బస్టాండ్ వద్ద మాట్లాడారు. దుబ్బాక నియోజకవర్గంలో స్వర్గీయ చెరుకు ముత్యంరెడ్డి చేసిన అభివృద్ధి పనులే నేటికీ కనిపిస్తున్నాయని పేర్కొన్నారు.
గతంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, రేపు ఏం అభివృద్ధి జరగాలి అనేది మనం చర్చ చేద్దాం. ఇక్కడ అందరూ కూడా వ్యాపారస్తులు కూడా ఆలోచన చేయాలి, చర్చించాలి. నేను గత 20-25 ఏళ్ల కిందట నాకున్న అనుభవాన్ని మీ అందరు కూడా తెలుసు. ముత్యంరెడ్డి గారు ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఆ రోజులలో ముత్యంరెడ్డి గారికి కేసీఆర్ కి కొట్లాటలు నడుస్తుండే. ఏం పంచాయతీ అని అంటే, నేను ఒక రోజు జిల్లా పరిషత్లో కూడా చూసిన, నేను మున్సిపల్ చైర్మన్ కాబట్టి నేను కూడా అనుభవాలు చెప్తున్నా మీకు. రాష్ట్రంలో ఉన్న నిధులన్నీ యాడికి పోతున్నారా నాయన అంటే దుబ్బాక నియోజకవర్గానికి పోతుంది అన్నది ఒక చర్చ. ఎవరు తీసుకోపోతున్నారంటే ముత్యంరెడ్డి గారు. ముత్యంరెడ్డి గారు ఎవరు? చెరుకు శ్రీనివాస్ రెడ్డి తండ్రి. ఒక సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు, ఏమయ్యా నువ్వు రాష్ట్రంలో ఉన్న నిధులన్నీ నువ్వు దుబ్బాకకు తీసుకోపోయినావు, కానీ ఆ రోజులలో ఈ మెదక్ జిల్లాలో ఎక్కడ రోడ్లు లేవు, కానీ మెదక్లో దుబ్బాకలో రోడ్లు పడుతున్నాయి. యాడ స్కూళ్ళు లేవు, ఈడ స్కూళ్ళు కట్టేసిండు. ఆలోచన చేయండి ఒకసారి. ఇంకొక మాట, నియోజకవర్గ రైతులారా, కాంగ్రెస్ పార్టీ మీరు అధికారం ఇచ్చిర్రు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో మొన్ననే సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పిండు, రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు ఆగస్టు 15వ తారీఖు లోపల ఒకే కిస్తీలో మాఫీ చేస్తా అని చెప్పిండు. ఇది ఎందుకు దైవ సాక్షిగా చెప్పిండు? ఎందుకు చెప్పిండు అంటే, 2 సార్లు మాట ఇచ్చి 1,00,000 రూపాయలు 8 కిస్తీలు 9 కిస్తీలు చేసిన కేసీఆర్ మోసాన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు రైతులకు, ఖచ్చితంగా ఆగస్టు 15వ తారీఖు లోపల 2 లక్షల రూపాయలు ఒకే కిస్తీలో మాఫీ చేస్తా అని ఒక మాట ఇవ్వడం జరిగింది. 10 ఏళ్ళున్న కొత్త ప్రభాకర్ రెడ్డి ఎంపీ బీడీ కార్మికులని ఆదుకున్నాడా? ఎందుకేసిరయ్యా మరి ఓట్లు? ఓటుకు 2000. మీ ఎట్లా ఇట్లా అయితే ఎట్లా బాగుపడతాయి మీ బతుకులు? ఆయన కత్తి పొడిపించుకున్నాడో ఏదో చేసిండో ఓకే, కానీ మీరు ఎట్లా ఇట్లా అయితే మరి 5 ఏళ్ల దాకా ఎవడు పట్టించుకోవాలి మిమ్మల్ని? ఇక్కడున్న నాయకులు, కార్యకర్తలు, ఆ కొంతమంది వ్యాపారస్తులు, ప్రజలందరూ కూడా చాలా సీరియస్గా ఆలోచన చేసుకొని ఈడొక 50,000 మెజార్టీ కాంగ్రెస్ ఎంపీ నీలం మధుకిస్తే మన ఎంపీ గెలిచిపోతాడు ఈడ పక్క. ఆయన బయట ఏం చెప్తున్నాడంటే నా నియోజకవర్గము వాళ్ళందరూ వన్ సైడ్ నాకు ఓట్లు వేస్తారని ప్రచారం చేసుకుంటున్నాడు. పోనీ ఏదో మూడేళ్లలో ఏమన్నా ఉరుగొట్టిండా పోనీ మీకు? ఇది కూడా దుబ్బాకోలు ఆలోచన చేయకపోతే ఎట్లా? నేను 40 ఏళ్ళ నుంచి సీతారామ కళ్యాణం చేస్తాను నేను సంగారెడ్డిలా. వీళ్ళు ఒక్కరోజు